Hi hello welcome to my channel Anusha Naresh. Today special వచ్చేసి బెండకాయ సూప్. దాని ప్రాసెస్ని చూసేద్దాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బెండకాయలను మునిగేంత వరకు వాటర్ ఉంచాలి. ఆ తర్వాత వీటిని నీట్గా క్లీన్ చేసేసుకుందాం. బెండకాయలను క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. వీటిని కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అలాగే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుందాం. ఒక ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే జీలకర్ర, ఆల్ మిక్స్డ్ తాలింపు గింజలను కూడా వేసేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, సాల్ట్ను కూడా వేసేసుకుందాం. కొత్తగా నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. బెండకాయ సూప్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పసుపు, సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టకుండా ఉంచండి. బెండకాయ కూరలో మూత పెడితే బెండకాయలు మొత్తం విరిగిపోతాయి. సో మూత పెట్టకుండా ఈ కర్రీని చేయండి. అలాగే ఒక గిన్నెలో వాటర్ తీసుకుందాం. కొత్తిమీర, పుదీనాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్కటిగా నీట్గా కడిగేసుకుందాం. ముందుగా పుదీనాని క్లీన్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ పడేసి మళ్ళీ కొన్ని వాటర్ తీసుకుందాం. కొత్తిమీరను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో క్లీన్ చేసేసుకోవాలి. ఒకటి లేదా రెండు సార్లు క్లీన్ చేసుకోండి, లేదంటే కొత్తిమీర పుదీనాలో చాలా మట్టి ఉండిపోతుంది. నా కర్రీ నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి ప్లీజ్. కొత్తిమీర పుదీనాను క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోకి వేసేసుకుందాం. ఈలోపు మనం కొంచెం చింతపండును కూడా నానపెట్టేసుకుందాం. అలాగే కొన్ని వెల్లిపాయలను కూడా తీసేసుకొని వాటిని దంచి పెట్టేసుకోవాలి. ఎంతో సింపుల్గా ఈజీగా చేయొచ్చండి ఈ బెండకాయ సూప్, చాలా బాగా కుదురుతుంది. బెండకాయలను ఐదు నిమిషాలకు ఒకసారి మిక్స్ చేస్తూనే ఉండాలి, లేకపోతే అడిగంటిపోతాయి. వీటిని ఆయిల్లో బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకుందాం. లేకపోతే బెండకాయలు పచ్చివాసన వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకే వీటిని ఆయిల్లో కొద్దిసేపటి వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అలాగే మనం ముందుగా దంచి పెట్టేసుకున్న వెల్లిపాయలను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత కూరకు సరిపడా కారంని కూడా వేసేసుకుందాం.
నేనైతే టేస్ట్కి సరిపడా కారం అయితే వేసేసుకుంటున్నాను. మీరు మీ కూరకు తగినట్లు వేసేసుకోండి. అలాగే నేను ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా బాగా మిక్స్ చేసుకొని పిప్పిని మొత్తం తీసేస్తున్నాను. కాయలు బ్రౌన్ కలర్ వచ్చేంతలోపు మనం చింతపండును గుజ్జును కూడా రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మన బెండకాయలను ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత కారం వేయగానే వెంటనే వాటర్ పోయకూడదు. ఒక ఐదు నిమిషాలైనా బెండకాయలను కారంకి పట్టేలా చూసుకోవాలి. లేదంటే కూర బాగా కుదరదు. కారం వేసుకున్న ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ చింతపండు గుజ్జును కూడా కూరలో వేసేసుకుందాం. అలాగే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఐదు నిమిషాలకు ఒకసారి మిక్స్ చేస్తూనే ఉందాం. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మన బెండకాయ కూర ఎలా ఉందో చెక్ చేసేసుకుందాం. బెండకాయ కూరలో ఉన్న వాటర్ మొత్తం పోయి ఒక గ్రేవీ లాగా ఏర్పడిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ధనియాల పౌడర్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసేసుకుందాం. కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టాలి. ఇంతే అండి, ఎంతో రుచికరమైన మన బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తగా చూసే వాళ్ళైతే మీరు కూడా ట్రై చేయండి, కూర చాలా బాగా కుదురుతుంది. ఇలా చేసుకోండి, తినండి, నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఓకే, బాయ్ మరి.